సీతాఫలమండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో శ్రీమతి తటి పద్మ పదవి విరమణ సభ ఘనంగా నిర్వహించారు. ఆమె సీతాఫలమండి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎస్సీఏ తెలుగు ప్రధాన ఉపాధ్యాయురాలిగా పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా ఆమెకు విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున హాజరై ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా deputy education officer Shravan Kumar మరియు విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Manasa news reporter Rajalingam.
ఉన్నత విద్యాభ్యాసం నేర్చింది నల్గొండ నగరాన, టీపీటీ చదివింది పొద్దుటూరులోన, పీజీ చేసింది ఉస్మానియా విశ్వవిద్యాలయాన. సాత్వికులు శ్రీ పరాంకుశం కృష్ణమాచారి గారితో ఏడడుగులు నడిచి జీవితం పంచుకున్నారు. సహృదయం, సౌశీల్యాలను పెంపొందించుకున్నారు. అందరితో ఆదర్శ ఇల్లాలుగా మన్ననలను అందుకున్నారు. మీ భర్తకు తోడు నీడై నడిచారు. తర్వాత హిల్ స్ట్రీట్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోను, అటు పిమ్మట దూరాన గారు మన పద్మా మేడంని సన్మానించుకుంటున్నారు. పద్మా గారిని సన్మానించుకుంటున్నారు. S T U general secretary Rama Subbarao sir గారు మాట్లాడారు.
ఇంకా మిగతా పెద్దల సభ్యులందరూ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులందరికీ ఎస్టీయు హైదరాబాద్ జిల్లా తరఫున నమస్సుమాంజలు. పద్మ గారు రిటైర్ కాబోతున్న మన తెలుగు పండితుడు పద్మ గారు తను చేసిన సేవలకు గాను, తన సర్వీసు ముప్పై సంవత్సరాలు చేసిన సర్వీస్కి మనము చేసే పెద్ద ఏంటంటే
ఎందుకంటే
ఆ
వాళ్ళ బంధువు మిత్రులందరికీ, తర్వాత మేడం గారికి ఆ, ప్రేమతో సన్మానించడానికి వచ్చినటువంటి వివిధ పాఠశాల ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. సుదీర్ఘ పదవీ కాలం ఆ, చేసి ఈరోజు పదవి విరమణ పొందిన పద్మ మేడము ఇప్పటికీ ఆయురారోగ్యంతో ఉన్నదంటే చాలా సంతోషము. ఇలాగే శేష జీవితం కూడా పి- పిల్లలు, వాళ్ళ పిల్లలు, తర్వాత మనవరాలతో కలిసి హ్యాపీగా ఆయురారోగ్యంతో గడపాలని, ఆ, మరి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Double nine double six car అడ్డంగా ఉందంటండి, తీయండి. Government high school Sitaphal Mandi primary staff members అందరూ హెచ్ఎం అండ్.